బీజేపీ జాతీయ సభ్యత్వ నమోదును ప్రారంభించిన మోదీ వరద ప్రాంత ప్రజలకు అందుతున్న సహాయ చర్యలపై మీడియాకు వివరిస్తున్న సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి భారీ వర్షాలపై ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడంలో విఫలం జగదీష్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాన్ని పరిశీలిస్తూ ముందుకు సాగుతున్న వైఎస్ జగన్ నాగార్జున సాగర్ కు భారీ వరద ఇరవై ఆరు క్రస్ట్ రేట్లు ఎత్తి నీటి విడుదల భారతీయ జనతా పార్టీ జాతీయ సభ్యత్వం సభ్యత్వ కార్యక్రమం సంఘటన అభియాన్ రెండు వేల ఇరవై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం ప్రారంభించారు ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా హోంమంత్రి అమిత్ షా రక్షణ మంత్రి రాజ్ సింగ్ ఇతర అగ్రనేతలు పాల్గొన్నారు తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి సందర్శించారు సోమవారం రోడ్డు మార్గంలో పర్యటించిన ఆయన కుసుమాంచి మండలంలో పాలేరు రిజర్వాయర్ వద్ద పరిస్థితిని సమీక్షించారు వరద ప్రభావానికి దెబ్బతిన్న వరి పొలాలను పరిశీలించారు ఆయన వెంట డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమరెడ్డి వెంకరెడ్డి పొంగులెట్టి శ్రీనివాసరెడ్డి ఇతర పాల్గొన్నారు లో వరద బాధితు పరామర్శిస్తున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సింగనగర్ లో తమ బాధను వైఎస్ జగన్ గారికి చెప్పుకున్న బాధితులు వరద ప్రభుత్వ ప్రాంతాన్ని పరిశీలిస్తూ ముందుకు సాగుతున్న వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు వైఎస్ జగన్ ನಲಭನ ಉಪಯೋಗ ಇರೋದು ಮಂದಿ ಮಂದಿ ಸರ್ పై పైన చూస్తూ ఉంటే చాలా ఉందన్నా రాజధాని పడకూడదు రోడ్ లో లేడీస్ కూడా ఎక్కించుకోవట్లేదన్నా ఆధర్ నాగార్జునా సాగర్ జలాశయం పూర్తిగా వరద ప్రవాహం కొనసాగుతుంది దీంతో సాగర్ జలాశయం ఇరవై ఆరు క్రస్ట్ గ్రేట్ల ద్వారా నీటిని దిగువ విడుదల చేశారు జలాశయానికి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఐదు పాయింట్ నాలుగు ఒకటి క్యూసెక్ల నీరు ఇంట్లోగా వస్తుందని అధికారులు తెలిపారు వర్షాల కారణంగా వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా వరద ఉత్తిని అంచనా వేస్తారు వరదలు కొట్టుకుపోతామన్న భయంతోనే ముఖ్యమంత్రి మంత్రులు నిన్న బయటకు రాలేదా నిజంగా ప్రభుత్వం నుంచి సరైన ఆదేశాలు ఉంటే ప్రజలు బయటికి రారు మీ ప్రాణం కంటే ఎక్కువ ఏదీ ఉండదు అంటూ బయటకు రాకండి అని ప్రభుత్వాలు అధికారులు ప్రజలకు తెలియజేయాలి దురదృష్టవతో ఒక ను వరదల వల్ల కోల్పోయామంటూ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు అని చేస్తున్నారు పాపం ఆ అమ్మాయిని కోల్పోయినాం సైంటిస్టును అశ్విని మోతిలాల్ నిజంగా ప్రభుత్వం వైపు నుంచి సరైన హెచ్చరికలు ఉంటే సరైన ఆదేశాలు ఉంటే వాళ్ళు కూడా ఆ రకంగా పోయేటోళ్ళు కాదు దాంట్లోకి ప్రజలు కదా ఆతృత ఉంటుంది తొందరగా బావాలని అనిపిస్తుంది కానీ మీ ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు పోవద్దు అని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం పైన ఉంది వాళ్ళు దాంట్లో నుంచే అడుగుతున్నారు ప్రజలు సరే ఈ వరదలలో కొట్టుకుపోతామనే బయటకు రాలేదా ముఖ్యమంత్రి మంత్రులు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు అధికారులు మంత్రులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి నష్ట నివారణ చర్యలు చేపట్టడం నేషనల్ డిజాస్టర్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి ఎనిమిది యూనిట్స్గా విభజించి అత్యవసర పరిస్థితిలో సహాయం అందించే విధంగా అందుబాటులో ఉంచారు విపత్తుల నిధుల ద్వారా ఐదు కోట్ల రూపాయల నష్టం జరిగిందని దీనికి ప్రధానమంత్రి సహాయం చెల్లించాల్సిందిగా కోరుతున్నా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు పూర్తిస్థాయిలో ఆదుకోవడానికి మంత్రులు అధికారులు అందుబాటులో ఉంటారు నష్టపరిహారం అధికారులు ప్రత్యేక అందజేయాలి ఈ వర్త సంాయంలో బొంగరాజ్యానికి చేయదగిన సూచన మీరు బొంగరాజ్యం చేసిన తర్వాత మా కొమారెడ్డి గారు లేకపోతే మా మంత్రి సహాయంలో వాస్తవానికి మాట్లాడడానికి అవకాశం లేదు అన్ని తీరుగా వినరాడి కూడా మీకు బాధ కలిగితే మీరు ఇక్కనే ఆపడానికితే మా రాజు నిదాని మొదలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మరి దయచేసి గురుగ రాజకీయాలకు స్వస్తి పరకండి ఇప్పుడు రాజకీయాలు చేసే సందర్భం కాదు అందరం క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళాల్సిన సమ సందర్భము క్షేత్రస్థాయిలో ప్రజలకు అండగా ఉండాల్సిన సందర్భము మీకు ధైర్ వచ్చిందంటే ఇరవై మంది దిగిపోవడానికి మీకు సమయం ఉంటుంది కానీ ప్రజల కష్టాలలో మీకు చనిపోతే నిర్పంచమా మార్మికంగా లేకపోతే స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళ ఇప్పుడే నేను వస్తుంటే నాయుడు గారు మాజీ ఉపరాష్ట్రపతి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళకున్న ఇన్జిఓ నుంచి తోటగా వాళ్ళు ఐదైదు లక్షల రూపాయలు తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి సహాయ నిధికి నిధులు ఇవ్వడం ఇది ప్రజల పట్ల వాళ్ళకున్న ఒక బాధ్యత నిబద్ధత పది లక్షల రూపాయల ఇరవై లక్షల అనే దానికంటే ఎవరైనా బాధ్యత కలిగిన వాళ్ళు ఇప్పుడు జరిగిన సంఘటనలలో ప్రజలకు నష్టపోయిన వాళ్ళను ఆనుకోవడానికి ముఖ్యంగా మేము మీకు అడ్డగా నిలబడతాము మీ కష్టాన్ని మేము గుర్తించము మీ కష్టాన్ని తీర్చడానికి మేము సహాయం అందిస్తామని ఇట్లాంటి సంఘటనలు వారు ఉదాహరణ నిర్ణయ నాయకుగా ముందుకొచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇచ్చినందుకు ప్రత్యేకంగా తెలంగాణ ప్రజల తరఫున వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఈ విధంగా స్వతంత్ర సంస్థలు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ ఎవరైనా సహాయం అందించదుకున్న వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి సహాయం కలిపిస్తే ప్రజలకు మాకు ఇంకా మేలైన సౌకర్యాలు అందించడానికి వీలవుతుంది అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు కూడా కొంతమంది చాలా విషయాలు మాట్లాడుతుంటే ఈ సందర్భ కాలం వాటిని తెల్లవారుజామున మూడు గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం కృష్ణలంక ఇబ్రాహీంపట్నం ఫర్రై జూపడి మూలపాడు ప్రాంతాల్లో పర్యటించిన సీఎం జూపిడి మూలపాడులో ఇళ్లలోకి నీరు వచ్చి చేరడంతో రోడ్లపైకి వచ్చిన జనం అదరాధి సమయంలో కూడా బాధితుల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుంటున్న చంద్రబాబు అందరికీ ఆహారం నీళ్ళ సరఫరా చేస్తామన్న సీఎం ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నంబర్ వన్ వన్ టూ లేదా వన్ జీరో సెవెన్ జీరో నంబర్కి కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు సీఎం ఎవరు ఆధైర్యపడద్దు అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చిన సీఎం ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు సీఎం మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది ముసులో ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపిక పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపిగ్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్నీ చేస్తానని అభ్యం చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నాం ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోర్డు పనిచేస్తున్నాయి అదే మరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే ఓట్లు తీసుకోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆప అన్ని విధాలు ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది ఎప్పుడు రానంటే ఒక గంట టైం ఇవ్వండి మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఒక ఇబ్బంది పెట్టినా కూడా విన్నానుమా మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని వింటూనే వచ్చా ఇప్పుడు మళ్ళా పోయిన స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను ఆ గొల్లి నేను చేస్తాను ప్రకాశం పారెస్ వద్ద డెబ్బై గేట్లలో మొదటి మూడు గేట్లు విరిగిపోయిన దృశ్యాలు జిల్లా కేంద్రంలో పీజీఆర్ఎస్ వ్యవస్థను పటిష్టం చేయాలి ప్రజా సమస్యలపై వెంటనే స్పందించి వేగవంతంగా నాణ్యతతో పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి అధికారులను ఆదేశించారు సోమవారం కలెక్టరేట్లోని సెంటరీ హాల్లో పబ్లిక్ రివెన్స్ రిటైరల్ సిస్టమ్ను కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఆజనాన్ని స్వీకరించారు బీజేపీ జాతీయ సభ్యత్వ నమోదును ప్రారంభించిన మోదీ వరద ప్రాంత ప్రజలకు అందుతున్న సహాయ చర్యలపై మీడియాకు వివరిస్తున్న సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి భారీ వర్షాలపై ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడంలో విఫలం జగదీష్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాన్ని పరిశీలిస్తూ ముందుకు సాగుతున్న వైఎస్ జగన్ నాగార్జున సాగర్ కు భారీ వరద ఇరవై ఆరు క్రస్ట్ గ్రేట్లు ఎత్తి నీటి విడుదల మరిన్ని న్యూస్ కోసం చూస్తున్న నడి ఆర్ఎస్ పవర్ మీడియా